కోపం ఎందుకు వస్తుందంటే ఒకటి అనుకున్నప్పుడు సాధించలేనప్పుడు. మీకు ఇదివరకు ఒకసారి చెప్పాను, యోగుల కోపం భూషణం, అంటే ఒక ఆభరణం లాంటిది వాళ్ళకి. యోగం లేని వాడి కోపం లోక వినాశనం. అందుకే కోపం అన్నది అజ్ఞానికి ఎందుకు వస్తుందంటే తను అనుకున్నది సాధించలేనప్పుడు ముందు కోరిక పుడుతుంది. ఆ కోరిక అవ్వనప్పుడు కోపంగా మారుతుంది. అది కూడా తప్పే. ఎందుకంటే జ్ఞానం వచ్చాక తెలుసుకుంటాం మనం, నా ప్రాప్తంలో ఉన్నది నాకు దక్కకపోదు, ప్రాప్తంలో లేనిది నేను కోరుకున్నా రాదు. అందుకే Patriji సార్ చెప్పేవారు, ఆ లోకాల్లో నీ ప్లాన్లో అది ఒక భాగమైతే నువ్వు ప్రయత్నిస్తే వచ్చేస్తుంది. అది భాగం కానప్పుడు, నీ ప్లాన్లో అది లేనప్పుడు రాదు. అందుకనే నువ్వు కోరుకో, ప్రయత్నించు, రాకపోతే ప్రకృతికి అవసరం లేదంది నాకు, కాబట్టి నేను ఇంక దాని గురించి ఆలోచించను. అంతేకాని కోరుకున్నవి రాకపోతే కారణం వీడనో వాడనో వాడనో అనుకుంటూ కోపం తెచ్చుకోవడం మంచిది కాదు. అది కూడా ప్రశాంతమైన జీవితానికి అడ్డుగా ఉంటుంది.